నేను యూట్యూబ్‌లో మామూలుగా నీవేమైనా ఉన్నాయా ఇంటర్వ్యూని చూస్తే ఎప్పుడో త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చావు అంతే.
హ్మ్. అవును.
తర్వాత ఏమైనా మూవీ ప్రమోషన్స్ మధ్యలో ఎక్కడ మాట్లాడలేదు కదా!
హ్మ్. లేదు. యాక్చువల్లీ నాకు చాలా ట- భయం ఇంటర్వ్యూస్ అంటే లైక్ ఏముంటది అని.
ఓకే.
అండ్ ఇంకోటేంటంటే ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా చెప్పిందే చెప్పాలి.
Okay.
There is something nothing new అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు వెన్ చాలా మంది ఇంటర్వ్యూస్ అడుగుతూ ఇంటర్వ్యూస్ అడుగుతూ ఉంటారు. ఈ యాంకర్ దగ్గరైతే ఏదైతే చెప్పానో మళ్ళీ అక్కడ అదే చెప్పాల్సొస్తుంది.
హ్మ్.
సో, ఇట్లా కాదు ఏదైనా సాధించి లేదంటే ఏదైనా కొంచెం ఏదైనా చేతిలో ఒక మంచి ప్రాజెక్ట్స్ ఉండి అప్పుడు మనం బయటికెళ్ళి ఇస్తే అది మనకి కూడా బావుంటుంది. అండ్ వినే వాళ్ళకి కూడా బావుంటుంది.
హ్మ్.
అదేం లేకుండా ఎప్పుడు ఇంటర్వ్యూ అడగగానే టకటక రెడీ అయిపోయి వెళ్ళిపోయి యెస్ అదండి.
<chuckles>
యెస్ ఇదండి. అట్లనే అయింది.
హ్మ్.
ఇట్లనే అయింది. అండ్ నాకు I don't like that drama and all.